ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అందరికీ హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనకి ప్రభు దయచేస్తున్న వాక్యాన్ని మనం ఒకసారి ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని చదువుకుందాం. మొదటి తిమోతి ఆరవ అధ్యాయము పదిహేడవ వచనాన్ని మనం చదువు. కాక అస్థిరమైన ధనము ధనమునందు నమ్మిక ఉంచక సుఖముగా అనుభవించుటకు సమస్తమును ధారాళముగా దేవుని యొక్క వాక్య అంశం ఏంటంటే, సమస్తమును మనకు ధారాళముగా దయచేయు దేవుని యందే నమ్మి. మరి ఇంగ్లీష్ బైబిల్లో ఒక చోట వ్రాయబడి ఉంది, రిచ్లీ అంటే ఆయన మనకు కావలసినంత సమస్తము ధారాళంగా ఆయన దయచేస్తాడు. చూడు, ఇహమందు ధనవంతులైన వారు గర్విష్ఠులు కాక అస్థిరమైన ధనము ధనమునందు నమ్మిక ఉంచక. అంటే కొంతమంది ధనము ఉంటే మనం ఏదైనా చేయొచ్చు, మనకు కావలసినవన్నీ మనం తీర్చుకోవచ్చు అని కొంతమంది ధనము పైన నమ్మిక ఇస్తున్నారు. అయితే ప్రభు మనకి ఆ తిమోతి రాసి ఆ ధనము యందు మనం అస్థిరమైన ధనం అని చెప్పబడుతుంది. అస్థిరమైనటువంటి ఆ ధనము యందు మనం నమ్మిక ఉంచకూడదు. మనము ఏ విధంగా ఎవరెందు నమ్మిక ఉంచాలంటే మనము దేవుని యందు మనం నమ్మిక ఉంచాలి. ప్రియులారా, మనకి దేవుడు ధారాళంగా దయచేస్తాడు. మనకి అసలు కొదువు లేకుండా ఆయన వండుకుంటాయి. కానీ యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదువై ఉండదని వాక్యం మనకి తెలిసి ఉంది. అయితే ప్రియులారా, మనం మనకి ఆయన వేడుకున్నట్లయితే ఆయన సహాయం చేసే దేవుడు. మనం ఆయన కాదనకుండా మనం అడిగే వాటికన్నిటికంటేను ఊహించే వాటన్నిటికంటేను ఆయన అత్యధికంగా చేస్తాడు. పిల్లరా, ఎఫెసీయులకు రాసిన పత్రికలో ఇరవై ఒకటో వచనాన్ని మనం చదువుకుందాము. అడుగు వాటన్నిటికంటేను ఊహించు వాటన్నిటికంటేను మూలముగా సంఘములో తర తరము తరములు సదాకాలము మహిమ కలుగును గాక. ఆమేన్. పిల్లరా, మనం అడిగే వాటన్నిటికంటేను మనం ఊహించే వాటన్నిటి.
చేయగలుగుతాడు, అత్యధికంగా ఆయన చేయగలుగుతాడు పిల్లరా. మనం అసలు ఊహించలేము. మనం అసలు ఆయన్ని ఈ ఈ అవసరం తీరిపోయినా మన అవసరతలను ఎరిగినటువంటి దేవుడు ఆయన, మన అవసరతల్ని తీర్చేటువంటి దేవుడు ఆయన నిశ్చయంగా మనల్ని ఏ మనకి కొంచెం కొంచెంగా లేకపోతే కొదువుగా ఇచ్చేటువంటి దేవుడు కాదు పిల్లరా. ఆయన యందు జ్ఞాన సర్వ సంపదలు గుప్తములై ఉన్నాయి పిల్లరా. కాబట్టి ఆయన యందు మనం విశ్వాసం ఉంచినట్లయితే ఉంచినట్లయితే ఈ లోకంలో ఉన్నటువంటి ఆ అస్థిరమైనటువంటి ధనం మీద నమ్మకం ఉంచకుండా దేవుని యందు కొదువు లేకుండా ఆయన మనల్ని నడిపిస్తాడు పిల్లరా. వాక్యం మనం చూసినట్లయితే ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో దేవుని వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాం. అలాగే మనం చదువుకుందాం. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం పంతొమ్మిదవ వచనము. కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమ మహిమ కలుగుగాక. ఆమేన్. పిల్లరా, వాక్యం చూసినట్లయితే ఈ మాట మనకి దేవుడు చెప్తున్న మాట చూసినట్లయితే ఆయన ఆయన ఎంత గొప్ప దేవుడు, ఆయన గొ ఎంత గొప్ప ఉన్నతమైనటువంటి దేవుడు. ఆయన యందు సమస్తమును ఆయన కలు మొరపెట్టుకున్నట్లయితే ఆయన మహిమలో, క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. పిల్లరా, ఈరోజు మనకు ఒక అవసరం ఉందంటే, ఈరోజు మనకు ఒక సహాయం కావాలంటే మన సాగిల పడి మనం మొరపెట్టుకోవాలి. మోకాళ్ళు వేసి, తండ్రి నువ్వు అందరికీ సమస్తమును, ఆయన సమస్తమును ధారాళంగా ఇప్పుడు కాదు పిల్లరా, ఆయన మనం ఫలించి అభివృద్ధి పొందాలని వృద్ధి ఆయన మనకి ధారాళంగా ఆయనకు కావలసినంత కూడా ఆయన మనకి ఏ కొదువు ఉంది ప్రతి అవసరాన్ని తీర్చాడు, తీరుస్తాడు పిల్లడా. మన అవసరతలను ఎరిగినటువంటి దేవుడు మన అక్కర. హల్లెలూయా. మరి దేవుని వాక్యాన్ని ఒకసారి మనం చదువుకుందాము. మత్తయి సువార్తలో దేవుడు చెప్తున్నటువంటి ఈ మాటను కూడా మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ప్రైజ్ గాడ్. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము. హల్లెలూయా. అవన్నీ మీకు అనుగ్రహింపబడును. రేపటిని గూర్చి ఆ చింతింపకుడి, రేపటి దినము దాని నాటికి చాలును. ప్రియుల, ఇవన్నీ మొదట వెతుకుడి, ఇవన్నీ మీకు అంటే మనకి.
ఎప్పుడు ఆ ప్రభు మనకు దయచేయాలో ఆయన సమస్తముని ఎరిగి ఉన్నాడు పిల్లరా. మనం దాని గురించి విచారించాల్సిన అవసరం లేదు. ఆ అందుకే వాక్యం అని వాక్యము ప్రభు మనల్ని ఆయన తన వాక్యాన్ని మనతో ఆయన తెలియపరుస్తున్నాడు పిల్లరా. మనము నిజంగా మరి శోధింపబడినటువంటి దేవుడు ఆయన మనకి ఏ ఆటంకం లేకుండా ఆయన సార్లు ఆయన వేడుకున్నాడు. ఇశ్రాయేలు ప్రజల నిమిత్తము అనేక సార్లు వేడుకున్నాడు. ఆయన వెళుతున్నటువంటి మార్గంలో ప్రభు అనుకరించాడు. ఇశ్రాయేలు ప్రజలకి పిల్లరా, అక్కడ వాళ్ళు మాంసాపేక్ష, ఇది శరీర సంబంధమైనటువంటి ఆలోచనే కూడా దేవుడు గుర్తెరిగి వారి అవసరతలన్నీ తీర్చాడు పిల్లరా. వారికి మరి మాంసం తినుటకు మంచు వలె ఆయన కురిపించాడు పిల్లరా, విస్తారంగా కురిపించాడు. ఆయన ధారాళంగా దయచేయించాడు. అసలు ప్రభు తన్ను అడుగు వారికి ఎవరిని ఆయన గద్దించడు. మనుషులు ఈరోజు మనం చూసినట్లయితే సహాయం కొరకు వెళితే కొంతమంది ఏం చేస్తారంటే గద్దిస్తారు. నా దగ్గర సహాయం లేదు, మీరు నన్ను ఊరికే నన్ను ఇబ్బంది పెట్టకండి నాకు అని గద్దిస్తారు. మరి నా వైపు తిరిగి రాకండి అని మనుషులు ఏం చేస్తారంటే వాళ్ళకి ఇష్టం వచ్చినటువంటి విధంగా ప్రవర్తిస్తారు. అయితే మనుషులను నమ్ముకుంటు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అని దేవుని వాక్యం మనకి ఉన్నది. కాబట్టి మనం ఏం చేయాలంటే మనుషులను వెంబడించకుండా దేవుణ్ణి ఆశ్రయించాలి పిల్లరా. ఆయన ఎదుట సాగిలు పడడం నేర్చుకోవాలి, బతిమాలుకోవడం నేర్చుకోవాలి, ఆయన ఎదుట విన్నపం చేయడం నేర్చుకోవాలి, మొర్రపెట్టుకోవడం నేర్చుకోవాలి, కన్నీటితో ప్రార్థన చేయడం నేర్చుకోవాలి, ఆయన ఎదుట సాగిలు పడాలి, నమ్మిక ఉంచాలి. అస్థిరమైన ధనం మీద నమ్మిక ఉంచకుండా దేవుని వాక్యము ఆయన ఎందు విశ్వాసం ఉంచి మనం నమ్మిక ఉంచాలి పిల్లరా. అప్పుడు ఆయన ధారాళంగా మనకు దయచేస్తాడు. ఆయన ఏం చెప్పిన మలంగా దయచేస్తాడు. నువ్వు అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు పిల్లరా. మీరు దేవుని మందిరానికి విడవకుండా మీరు వచ్చినట్లయితే ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుని మందిరానికి వచ్చినప్పుడు మీరు శ్రద్ధగా ఆయన మాట ఆలకించినట్లయితే, ఆయన వాక్యాన్ని శ్రద్ధగా విన్నట్లయితే ఆయన మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. మీరు మీ పట్టణంలో దీవించబడతారు, మీరు మీ పొలంలో దీవించబడతారు, మీ దేశంలో మీరు దీవించబడతారు, మీ బంధువులలో మీరు హెచ్చించబడతారు. మిమ్మల్ని ఆయన ఆశీర్వాదానికి కారకులుగా చేస్తారు. ఈ దేశపు అన్య జనుల ఎదుట మిమ్మల్ని ఒక ఉన్నతమైన స్థానంలో ఆయన నియమిస్తాడు. మందిరాన్ని ప్రేమించండి, మందిరానికి తరలి రండి.
మందిరం సహవాసంలో కూడుకోండి, దేవుని యొక్క సహవాసంలో నివసించండి. ఆశీర్వాదము అక్కడ ఉంది, ఆయన ఎదుట ఆశీర్వాదం ఉంది, ఆయన సన్నిధిలో ఆశీర్వాదం ఉంది. ఆయన దగ్గరికి రండి, ఆయనతో సహవాసం చేయండి, శ్రద్ధగా దేవుని వాక్యాన్ని ఆలకించండి. ప్రభు మనతో చెప్తున్నటువంటి మాటల ప్రకారం నడుచుకోవడానికి హృదయాన్ని సిద్ధపరచుకోండి, అంతే చాలు. దేవుడు మనల్ని నడిపిస్తాడు. మనం శ్రద్ధ గలవారమైతే, మనం ఆసక్తి కలిగిన వారమైతే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. పిల్లరా, మనం మన శ్రద్ధ దేని మీద ఉండాలి? అస్థిరమైన ధనం మీద కాదు మన శ్రద్ధ ఉండాల్సింది. మన శ్రద్ధ దేని మీద ఉండాలంటే వాక్యాన్ని విని దాన్ని మనం ఒప్పుకొని ఆ వాక్యాన్ని వినే వినడం వినడం బట్టి సంతోషించే వారంగా ఉండాలి. దేవుని వాక్యం చెప్పబడుతుంది కదా, యెహోవా ధర్మశాస్త్రమందు మరి దివారాత్రము ధ్యానించేవాడు, ఆ యెహోవా ధర్మశాస్త్రమందు ఆ ది దివారాత్రం ధ్యానించేవాడు ధన్యుడని చెప్పబడుతోంది. యెహోవా ధర్మశాస్త్రమందు ఆనందించాలని చెప్పి చెప్పబడుతోంది. కాబట్టి పిల్లరా, వాక్యమందు మనం ఆనందించాలి. మందిరంలోకి రండి. ఆయన మందిరంలోకి వచ్చిన వారందరూ కూడా ఆశీర్వదించబడతారు. దేవుని దేవుడు ధారాళంగా చేయగలుగుతాడని ఆయనకి ఆయనకి ప్రార్థన చేసుకోండి. అందరూ కూడా ప్రార్థన చేయండి. ప్రభు ఆ మందిరంకి వచ్చే వారందరూ కూడా ఆశీర్వదించబడాలని ప్రార్థన చేయండి. పేద పేదరికం నుండి విడిపించబడాలని ప్రార్థన చేయండి. మరి ఆ దరిద్రత నుండి విడిపించబడాలని ప్రార్థన చేయండి. మరి కష్టముల నుంచి విడిపించబడాలని ప్రార్థన చేయండి. దీనులైన వారు ఆ సింహాసనముల మీద ఎక్కించబడాలని ప్రార్థన చేయండి. దేవుడు మరి ఆయన సన్నిధికి వచ్చే వారిని ఎవరిని కూడా గద్దించకుండా ఆయన ప్రతి ఒక్కరికి కూడా ప్రియులారా ధారాళంగా దయచేస్తాడు. దేవుని మందిరానికి రండి. దేవుని మా దేవుని యొక్క వాక్యాన్ని వినడం శ్రద్ధగా ఆలకించండి. ఆయన చెప్పే మాటని మీద దృష్టి పెట్టండి. మరి ప్రభు చెప్తున్న మాటలను బట్టి నడుచుకోవడానికి హృదయాల్ని సమ్మతిపరచుకోండి. దానికి ఆటంకమైనటువంటి ఇహలోక సంబంధ ఇహలోక ఆలోచనల్ని, ఇహలోక సంబంధమైనటువంటి ప్రతి ఒక్క తలంపుల్ని, ఆలోచనని, కోరికల్ని, ఆశల్ని అన్నిటిని కూడా ప్రభువుకి అప్పగించండి. ప్రభువా, నీ సన్నిధిలో నేను నివసించడానికి నాకు ఆసక్తిని కలుగజేయండి. నాలో చీకటి తొలగించండి, నేను దేవునికి మొరపెట్టుకోండి. అంధకారం నాలో నుంచి తొలగించండి, నేను ప్రార్థన చేసుకోండి. అప్పుడు దేవుడు ఏం చేస్తాడంటే మనల్ని తొలగిస్తాడు. దేవుని యందు మనం ఆసక్తి కలిగిన వారమైతే ఆయన మనల్ని తప్ప ఆయన ఇంక ఎవరిని పట్టించుకుంటాడు పిల్లరా? దేవుని గూర్చి ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. ఆయన మందిరం గురించి ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి.
ఉండాలి పిల్లరా. ఆ విధంగా చేసినట్లయితే దేవుని మందిరానికి వచ్చే ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడాలి పిల్లరా. దేవుని మందిరంలో వచ్చి ఆయన ఆయన సన్నిధిలో నివాసం చేసే ప్రతి ఫలభరితంగా ఆశీర్వదించబడాలి. వారు మరి ఐశ్వర్యవంతులకు ఆశీర్వదించబడాలి. అనేక మంది ఆ ప్రజల్లో గొప్పవారుగా దేవుడు వాళ్ళని ఆశీర్వదించాలి పిల్లరా. ఆ విధంగా ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ బిడ్డలను హెచ్చించుము, ఆశీర్వదించుము. నీవు మా శాపమును మా వ్యాధులను సమస్తమును నీవు సిలువపై మోసావు. మాకు ఏమీ లేకుండా మమ్మల్ని విడిపించావు. మా ఎదుట సమస్తమును మా యొక్క అతిక్రమములన్నింటినీ తుడిచివేశావు. ప్రభువా, మేము నీ మాట వినుటకు మేము సిద్ధపడ్డాము, నీ మాట వినుటకు మేము సిద్ధపడి ఉన్నాము, నీ మాట మేము వింటాము అని చెప్పి దేవునితో మనం తీర్మానం తీర్మానం చేసుకోవాలి, ఒడంబడిక చేసుకోవాలి. ఆయన మాటల్ని ప్రేమించాలి, ఆయన ఆజ్ఞల్ని ప్రేమించాలి, ఆయనతో కూడా సావాసం చేస్తామని మనం సమాధానం పడాలి. దేవునితో మనం సమాధాన పడాలి. ఆయన మనలో ఎవరికి కీడు చేయవాడు కాదు. ఆయన కీడు చేయటం మాని మేలు చేయమని చెప్పి మనకి చెప్పినటువంటి దేవుడు. మరి మనం ప్రార్థన చేసుకోవాలి, దేవుణ్ణి మనం మరి అడగాలి. దేవుడు మరి యాకోబు రాసిన పత్రికలో మనం చూసినట్లయితే చివరిగా వాక్యాన్ని చూసిద్దాం. యాకోబు రాసినటువంటి పత్రికలో దేవుడు ఏం చెప్తున్నాడంటే ఆ మాటను కూడా మనం చదువుకుందాము. హల్లెలూయా. యాకోబు రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము. హల్లెలూయా. యాకోబు రాసినటువంటి పత్రిక ఒకటవ అధ్యాయంలో మనం దేవుని వాక్యాన్ని మనం ఒకసారి చదువుకుందాము. ఐదవ వచనాన్ని మనం చదువుకుందాం. యాకోబు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఐదవ వచనం. మీలో ఎవరికైనాను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవరిని గద్దింపక అందరికీ ధారాళముగా దయచేయు దేవుడు. పిల్లరా, నేను చూడండి, ధారాళంగా దయచేస్తాడు పిల్లరా, అందులో సందేహమే లేదు. ఆయన యందు మనం విశ్వాసం కలిగిన వారమై ఆయన మందిరములో వెళ్ళడానికి ఆసక్తి కలిగిన వారై, వాక్యం వినడానికి ఆసక్తి కలిగిన వారమై, ప్రార్థన చేయడానికి ఆసక్తి కలిగిన వారమై, ఆయనను వెంబడించే వారిలో మనం ఆసక్తి కలిగిన వారమై ఉంటే దేవుడు పిల్లరా ఇక్కడ చూడండి, ఎవరిని గద్దించడు. ఆయన ఎవరిని కూడా గద్దించడు పిల్లరా.
గద్దించడు. ఆయన అందరికీ ధారాళంగా దయచేస్తాడు పిల్లరా. ఏ మాత్రం కూడా ఆయన గద్దించడు. మరి భయపడకండి, ఎవ్వరు కూడా ఆయన కాదనేటువంటి దేవుడు కాదు. నిశ్చయంగా ఆయన అందరికీ ధారాళంగా దయచేస్తాడు. కాబట్టి మనం ఏం చేయాలంటే సందేహం లేకుండా అడగాలి, విశ్వాసంతో అడగాలి. సందేహం అనేది మనం అసలు ఎలా విడిపించుకోవాలంటే, మనలో సందేహం అనేది వచ్చిందంటే వెంటనే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది శరీర సంబంధమైన ఆలోచన, ఇది ఆత్మ సంబంధమైన ఆలోచన కాదు. ఇది నా శరీరం యొక్క ఆలోచన, నా శరీరం యొక్క మనసు, నా శరీరం యొక్క తలంపు. కాబట్టి నేను శరీర సంబంధిని కాను. నాకు సందేహం, మన శరీరమే కదా మనలో ఉన్న సందేహాలు కలిగజేస్తుంది, మనలో ఉన్నటువంటి ఆ దురాలోచనలు కలుగజేస్తుంది, మనలో అనేకమైనటువంటి నీచాతి నీచమైన ఆ ఆలోచనలు కలుగజేస్తుంది, క్రియలను కలుగజేస్తుంది, మరి శరీర కార్యాలన్నీ కూడా పుట్టిస్తుంది. మనలో శరీర సంబంధమైన ఈ ఆలోచనే కదా. కాబట్టి సందేహాలు పడడం, కలవరపడడం, భయపడడం, మరి క్రూరత్వంగా ఉండడం, కఠినంగా ఉండడం, ఇవన్నీ కూడా శరీర సంబంధమైన ఆలోచనలే కదా. వాటిని మనం పట్టించుకోకుండా ఆత్మ సంబంధమైన ఆలోచనలు ఏంటని మనం చూసినట్లయితే నిశ్చయంగా అసలు మన సందేహం అనేది మనలో రాదు. సందేహం అనేది రాదు. సందేహం వచ్చినప్పుడంతా ఓ ఇది ఇది నాది కాదు, ఇది నా శరీర సంబంధమైనటువంటి ఆలోచన, నేను ఆత్మ సంబంధిని, నేను దేవుని నుండి విశ్వాసం ఉంచేటువంటి వ్యక్తిని, నా విశ్వాసం చెదరనిది, కదలనిది, నిత్యమైనది, స్థిరమైనది, బండ మీద కట్టినటువంటి పునాది వంటిది అని చెప్పేసి మనల్ని మనం బలపరుచుకొని విశ్వాసం ద్వారా బలం తెచ్చుకొని దేవుని ఎదుట సందేహం లేకుండా మనం సందేహాన్ని పాదంతో త్రొక్కి దేవుని ఎదుట విశ్వాసం అడిగినట్లయితే ధారాళంగా మనకు దయచేస్తాడు. కాబట్టి ప్రభు ఈరోజు దేవుని మనకు నేర్పించిన వాక్యం ఏంటంటే, దేవుడు అందరికి సమస్తమును ధారాళంగా ఆయన దయచేస్తాడు. ఎవరిని గద్దింపక ధారాళంగా ఆయన దయచేస్తాడు. ఆయన అస్థిరమైనటువంటి ధనమును నమ్మకం ఉంచకూడదు. మరి దేవుడు సమస్తాన్ని మనకి ధారాళంగా దయచేస్తాడు. మనకి కొదువు లేకుండా ఆయన దయచేస్తాడు. ప్రతి అవసరాన్ని ఆయన తీరుస్తాడు. ఆ దేవుని మహిమలో ప్రతి అవసరాన్ని తీరుస్తాడు. మనం అడిగే వాటికంటే, ఊహించే వాటన్నిటికంటే అత్యధికంగా దేవుడు సహాయం చేస్తాడు. కాబట్టి దేవుడు ఈ మాటలు మన హృదయంలో భద్రం చేసి కాచి కాపాడుగాక. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడైన తండ్రి, కృపగల దేవ, దయగల తండ్రి, ఈ సమయంలో మమ్మల్ని ఎవ్వరు కూడా గద్దింపక నీవు ధారాళంగా మాకు దయచేవాడు అని మేము విశ్వసించి ఉన్నాం. ప్రియులారా, ఎంతమంది అయితే తండ్రి వాక్యం విని ప్రార్థన వాళ్ళు చేసినప్పుడు, ప్రార్థన చేయబోయినప్పుడు తండ్రి వారి ప్రార్థన మీరు ఆలకించి వారి అందరిని కూడా తండ్రి నాయన ధారాళంగా వారికి దయచేయండి. అంతేకాకుండా నీ మందిరానికి ఎవరైతే వస్తున్నారో, మందిరంలో నీ మాటను ఎవరైతే శ్రద్ధగా ఆలకిస్తున్నారో, శ్రద్ధగా నీ యొక్క వాక్యం ప్రకారం నడుచుకోవాలని ఆలోచించుకుంటున్నారో, నిన్ను వెంబడిస్తున్నారో, నీ మీద ఆసక్తి కలిగినారో వారందరినీ సమృద్ధిగా దీవించండి, ధారాళంగా వారిని దీవించండి, వారిని హెచ్చించండి, వారిని ఆశీర్వదించండి. ప్రతి ఒక్క దరిద్రత నుండి, చీకటి నుంచి, అంధకారం నుంచి విడుదల దయచేసి ప్రతి వారిని విస్తారంగా ఆశీర్వదించమని ప్రభువును రక్షకుడైన యేసు సర్వశక్తి గల నామములో ప్రార్థించి వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు మనం దీవించి ఆశీర్వదించి కాపాడుగాక. ప్రభు అయిన దేవుని నామమునకు మహిమ ప్రభావములు ఎల్లప్పుడూ కలుగును గాక. ఆమేన్.